హలో బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం రిలయన్స్ మార్ట్ మన షాపింగ్కి మనం ఇక్కడ వచ్చాం. అద్భుతంగా ఉంది Anantapur shopping mall Reliance. Bus stand back side ఉంటుంది. చాలా అద్భుతంగా ఉందండి. అన్ని రకాల వస్తువులు, అన్ని రకాల ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. చాలా మంచి షాపింగ్. అక్కడికి వెళితే ఇది దొరకదు అనుకోకుండా మొత్తం అన్ని కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. ఈ షాప్ గురించి మీకు చూపిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా విషయాలు మీకు నేను తెలియపరుస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి రిలయన్స్ మార్ట్ని ఎంతమంది అయితే ఇక్కడ విజిట్ చేశారో అందరూ కూడా కామెంట్ చేయండి. యా ప్రతి ఒక్కరు ఎవరైతే ఇంతకుముందు విజిట్ చేశారో వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయండి. Okay, thank you, thank you very much. This is Muralikrishna. Bye.